నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
భారీగా వృద్ధిచెందిన మొక్కజొన్న ఉత్పత్తి. మహారాష్ట్రలోని జల్గావ్, నందూర్బార్, ధూలే, నాసిక్, జాల్నా, సంభాజీనగర్ జిల్లాలోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 80,000 బస్తాల కొత్త మొక్కజొన్న రాబడిపై నిమ్ము సరుకు 1650 నుండి 1800, ఎండు సరుకు 1900 నుండి 2050 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమై గుజరాత్ స్టార్చ్ పరిశ్రమ మరియు ముంబై కోసం రవాణా అవుతున్నది. ప్రస్తుతం దేశంలో ఉత్పత్తి గణనీయంగా వృద్ధి చెందినందున రైతుల సరుకు కనీస మద్దతు ధరలకు దిగువన అమ్మకమవుతున్నది. యాసంగి సీజన్ కోసం బీహార్తో పాటు పలు రాష్ట్రాలలో సేద్యం భారీగా విస్తరించినట్లు సంకేతాలు అందుతున్నాయి. బీహార్లో ఉత్పత్తి గత ఏడాది ధీటుగా ఉండగలదని భావిస్తున్నారు. ఇప్పటికీ పాత సరుకు సరఫరా కొనసాగుతూనే ఉంది. కొత్త సీజన్ ఏప్రిల్ నుండి ప్రారంభం కానున్నది. ఈ ఏడాది దేశంలో ఖరీఫ్, రబీ, యాసంగి వృద్ధి చెందిన మొక్కజొన్న ఉత్పత్తి మరియు ఇప్పటికీ పాత సరుకు సరఫరా మనుగడలో ఉన్నందున ధరలు పతనమవుతున్నప్పటికీ బంగ్లాదేశ్ స్టాకిస్టులు కొనుగోలుకు ఆసక్తి కనబరచడం లేదు. ఈ ఏడాది బంగ్లాదేశ్లో కూడా ఉత్పత్తి సమృద్ధిగా ఉన్నందున భారత్ నుండి ఎగుమతులు కుంటుపడ్డాయి. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో కూడా నిర్విరామంగా సరుకు కొనసాగుతున్నది. రాయ్పూర్లో ప్రతిరోజు మధ్యప్రదేశ్ నుండి దాదాపు 50 వాహనాల రాబడి అవుతుండగా పౌల్ట్రీ డెలివరీ 1700 నుండి 17,750, ఇథనాల్ కంపెనీల కోసం 1800 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం, ప్రకాశం, గుంటూరు, కర్నూలు, చిత్తూరు, కడప ప్రాంతాలలోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 40,000 బస్తాల కొత్త మొక్కజొన్న రాబడిపై స్థానిక మార్కెట్లలో నిమ్ము సరుకు 1700 నుండి 1800, ఎండు సరుకు పౌల్ట్రీ డెలివరీ 2200 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. దేశంలో జనవరి 23 నాటికి రబీ సీజన్ మొక్కజొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 27,80,000 హెక్టార్ల నుండి పెరిగి 29,05,000 హెక్టార్లలో విస్తరించగా, ఇందులో గుజరాత్ సేద్యం జనవరి 27 నాటికి 1,34,480 హెక్టార్ల నుండి పెరిగి 1,44,933 హెక్టార్లలో విస్తరించింది. ఆంధ్రప్రదేశ్ ముతక ధాన్యాల సేద్యం ప్రాధాన్యం లభిస్తున్నది. మొక్కజొన్న సాధారణ సేద్యంతో పోలిస్తే 2,67,000 హెక్టార్లలో విస్తరించింది. ఒడిషాలోని అన్ని మార్కెట్లలో 30,000 బస్తాల రైతుల సరుకు రాబడిపై స్థానిక మార్కెట్లలో ఇతర రాష్ట్రాలతో ధీటుగా 1700 నుండి 1800, సరిహద్దులో ఉన్న ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి, ఉండ్రాజవరం, విజయవాడ పౌల్ట్రీ డెలివరీ 2000 నుండి 2150, జార్ఖండ్ సరుకు కోల్కతా డెలివరీ 2100 నుండి 2200 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.